Welcome to the B N nine news Chanal. మన లక్ష్యం ప్రజాపక్షం. గంజాయితో పట్టుబడ్డ ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసిన సుజాత నగర్ పోలీసులు. సుజాత నగర్ పోలీస్ స్టేషన్లో ఆదివారం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ వివరాలను వెల్లడించారు. శనివారం సుజాత నగర్ ఎస్ఐ సోమేశ్వర్ సుజాత నగర్ సెంటర్లో వాహనాలు తనిఖీ చేస్తుండగా కొత్తగూడెం వైపు నుంచి ఖమ్మం వైపు పల్సర్ బైక్ వెళ్తున్న ముగ్గురిలో ఓ వ్యక్తి పోలీసులను చూసి దూకి పరారవుతుండగా గమనించిన ఎస్ఐ పల్సర్ పై ఉన్న ఇద్దరిని అదుపులోకి తీసుకోగా వారి వద్ద అనుమానాస్పదంగా ఓ బ్యాగ్ కనిపించిందని, బ్యాగును పరిశీలించగా అందులో రెండు సీల్ చేసిన రెండు బ్యాగులు కనిపించాయని, బ్యాగులను పరిశీలించగా గంజాయి ఉన్నట్లుగా గుర్తించిన పోలీసులు ఇద్దరు వ్యక్తుల్ని పల్సర్ బైక్ ను స్వాధీనం చేసుకుని స్టేషన్ కు తరలించారని, పట్టుబడిన ముగ్గురు వ్యక్తులు చింతూరు నుంచి గంజాయిని తక్కువ రేటుకు తీసుకువచ్చి హైదరాబాద్లో ఎక్కువ రేటుకు విక్రయిస్తుంటారని, వారి వద్ద నుంచి తొమ్మిది కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారని, లక్ష ఎనభై వేల వరకు ఉంటుందని, ముగ్గురు వ్యక్తులలో ఇద్దరు వ్యక్తులు గణేష్, ప్రదీప్లను రిమాండ్కు తరలించామని, మరో వ్యక్తి విజయ్ పరారులో ఉన్నట్లు చెప్పారు. ముగ్గురిలో ఇద్దరు చుంచుపల్లి తండాకు చెందిన వారని, మరొకరు సర్వాంకు చెందిన వారని చెప్పారు. వారి వద్ద నుంచి రెండు సెల్ ఫోన్లు కూడా స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ గంజాయి విక్రయించినా, తాగినా, ప్రోత్సహించినా చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సుంచుపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ పెద్దన్న కుమార్, సుజాత నగర్ ఎస్ఐ సోమేశ్వర్లు పాల్గొన్నారు.
స్టేషన్లో పెద్ద ఎత్తున గంజాయి పట్టుకున్నాం ఇద్దరి దగ్గర. అక్కడ ఆరున్నర క్వింటాలు, తర్వాత అక్కడ మళ్ళీ ఇంకొక వంద కే వంద రెండు వందల కేజీలు, తర్వాత త్రీ టౌన్లో పట్టుకున్నాం, చంద్రగొండలో పట్టుకున్నాం, చండ్రుగొండలో పట్టుకున్నాం, మన జూలూరుపాడులో పట్టుకున్నాం కేసులు అయినాయి. అదేవిధంగా ఇది స్పెషల్ డ్రైవ్ అన్నమాట. ఎవరైనా మీ ద్వారా తెలియజేసింది ఏంటంటే, గంజాయి తీసుకుపోవటం కానీ, గంజాయి కలిగి ఉండటం కానీ, గంజాయి సేవించడం కానీ చట్ట ప్రకారం నేరం. ఈ నేరానికి ఎవరు సపోర్ట్ చేసినా, ఎవరు దానికి సంబంధం ఉన్నా కానీ వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
మళ్ళీ మళ్ళీ చేస్తాను. పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్లో ఉన్నా, మళ్ళీ చేస్తాను.
దాని మీద చట్ట ప్రకారం సీరియస్ చర్య, కఠిన చర్యలు తీసుకోబడతాయి.
సుజాత
దాన్ని ఇప్పటివరకు మా సబ్ డివిజన్లో దాదాపు ఏడు కేజీలు ఏడు కేసులు రిజిస్టర్ అయినాయి. దాదాపు పెద్ద ఎత్తున గంజాయి పట్టుకున్నాం. ఈ పట్టుకున్న గంజాయి విలువ వచ్చేసి ఒక లక్ష ఎనభై ఒక వేలు రూపాయలు ఉంటుంది. వీటిని కోర్టు హాజరుపరచడం, అదేవిధంగా గంజాయిని ఎఫ్ఎస్ఎల్ పంపిస్తాం, దాన్ని జరుగుతున్న కోర్టుకు పంపించి జైలుకు పంపిస్తాం.
సబ్ డివిజన్ కొత్తగూడెం పరిధిలో సార్.
లక్ష్మీదేపల్లి ఫస్ట్ ఒక ఆరు క్వింటాల యాభై కేజీ, ఆరు క్వింటాల ఆరున్నర క్వింటాలు. తర్వాత రెండో కేసులో కూడా క్వింటాన్నర.
పట్టుకున్నాం త్రీ టౌన్లో కూడా
రెండు క్వింటాలు
రెండు ఇరవై రెండు వన్ టౌన్లో మళ్ళీ ఒక హండ్రెడ్ కేజీస్ మొన్న.
కూడా పట్టుకున్నాం. ఆ, పట్టుకున్నాం. తర్వాత మన చంద్రగొండలో కూడా పట్టుకున్నాం.
ఎంత ఉంటుంది? ఎన్ని క్వింటాలు ఉంటుంది మామూలుగా?
అంటే అప్రాక్సిమేట్ ఎనిమిది తొమ్మిది అమ్మా కాస్ట్ ఒక కేజీకి ఇరవై ఐదు వేల రూపాయలు ఉంటుంది.
వ్యయం కాస్ట్ రూపంలో
ఒక కేజీకి ఇరవై ఐదు వేల రూపాయలు ఉంటుంది Market value.
Market value.
Market hundred percent అంతే ఉంటుంది మార్కెట్ వాల్యూ. ఒక కేజీ గంజా ఎండు గంజా బయటికి పోయిందంటే ఇరవై ఐదు వేల రూపాయలు ఉంటుంది.
సుమారు పద్దెనిమిది పంతొమ్మిది
ఆ రేట్ ప్రకారం బయట అమ్ముతారు. అందుకంటే ఎక్కువ కూడా అమ్- అమ్మేటట్టు ఉంటుంది. యూనివర్సల్ రేట్ ఏంటంటే ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు పెట్టేది.
twenty five thousand kilo.
ఇప్పుడు మా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఇప్పుడు దాకా మాకు ఏదైనా స్పె- అంటే జిల్లా మొత్తం కూడా జరుగుతున్నాయి స్పెషల్ డ్రైవ్. అన్ని చోట్ల కూడా పట్టుకున్నారు. ప్లస్ మా దగ్గర మా సబ్ డివిజన్ అన్ని చోట్ల పట్టుకున్నాం. ఎవరైనా సంబంధం గంజాతో ఎలా ఏ విధమైన సంబంధం ఉన్నా కానీ ఆ వ్యక్తుల్ని ఉపేక్షించాల్సి ఉపేక్షించము. అట్లాంటి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. Okay, thank you.